ఒక్క లాత కొట్టినంటే ఎల్లి లంగ రోజులు పడతాడు. చూడనీక ఫైల్ మళ్ళీ లెక్క ఫోజు కొడతాడు గాని ఆడికంత సీనే లేదు. పుట్టి దేడదామా కోడు. అబ్బో ఈడు షురు చేసిండ్రా బై. హత్తరికి గిడి దినాం గిట్లనే నాటకం ఆడతాడు. నేను చూడాలని గిట్లా చేస్తాడు. దినాం గింతే షర్టు తీస్తాడు, బాడీ చూపిస్తాడు, సల్మాన్ ఖాన్ లెక్క పోజు కొడతాడు. హత్తరికి నాకు అస్సలు సంజాయితలే. మొగోళ్ళు గిట్లా అంగి తీసి పై చూపిస్తారేంది? ఈ రోజుల్లో గీ చదువుకున్నోళ్ళు సగం సగం బట్టలు వేసుకునేంది, బాడీలు అందరికి చూపించుడేంది? నాకు అస్సలు సంజాయితలే. అసలుకి ఇదేమనుకుంటున్నాడు? గిడిచ్చే 400 రూపాయల జీతానికి పై అంతా సబ్బు పెడితోవాలనా ఏంది? ఈడిది కూడా దేవుడి ధమాకే ఉన్నట్టుంది.
దీనికో సెక్సీ కాస్ట్యూమ్ తగిలిస్తే టాలీవుడ్ హీరోయిన్ లాగుంటుంది. దీన్ని చూస్తుంటేనే హీట్ ఎక్కిపోతుంది. కానీ దీనికి మగాళ్ళంటే పడదు. ఆడవాళ్ళు ఏ మగాడినైతే అసహించుకుంటారో బేసికల్గా ఆ మగాడి మీదే వాళ్ళకి ఎంతో ఇష్టం ఉంటుంది. అంటే శాంతమ్మకి నా మీద కూడా ఏదో ఉన్నట్టేగా. You know what I mean? ఆడవాళ్ల మాటలకి అర్థాలు వేరు. ప్రియురాలా ప్రియురాలా రా గుండెల దాహం తీర్చుకో నాతో. ఓహోహో ప్రియురాలా జవరాలా రా ఒంటితో వెంటిని రాజైను నాతో. ఓహోహో ప్రతి ఒక్క అణువు తాకుతూ నన్నే అల్లుకుపోవే సఖినేనే నీ.
జరగాలే.
హలో అండి, అది నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదు కదా?
అదే లేదు, ఇప్పుడు శాంతమ్మ పనిచేస్తుంది, వెళ్ళిపోతుంది. కొద్దిసేపు అయ్యాక రండి.
మీరు సాయంత్రం ఫ్రీయేనా? 8 తర్వాత.
8 తర్వాత ఫ్రీయే.
అది బంటి సాయంత్రం బెజవాడ వెళ్తున్నాడు.
ఓ రియల్లీ?
మ్యూజిక్ షాప్ కోసం తబలా కొనాలట. రేపు రాత్రి వరకు రాడు.
అలాగా అలాగా.
నేను రాత్రి ఒంటరిగా పడుకోలేను, తోడు కావాలి.
అంటే
మీరు ఈ రాత్రి మా ఇంట్లో పడుకుంటారా? ఈ ఒక్క రాత్రి చాలు, ప్లీజ్.
Sure sure.
My God, thanks అండి. సరే అండి, ఈరోజు మీరు నా చేతి వంట రుచి చూడబోతున్నారు. Okay, bye, tata.
Guruji, ఒక్కసారి నా చేయి చూసి చెప్పండి. నేను ఒక మంచి అమ్మాయితో టైం పాస్ చేయాలనుకుంటున్నాను, ఎప్పుడు కుదురుతుంది?
ఇదిగో చూడు, ఈ అమ్మాయిలు ఎప్పుడు టైంపాస్ కోసం రిలేషన్షిప్లు పెట్టుకోరయ్యా. అమ్మాయి ఎప్పుడు తన రిలేషన్షిప్లో అంతకు ముందు కంటే బెటర్మెంట్ కోరుకుంటుంది, ఇది మాత్రం నిజం.
కానీ గురూజీ, ఫ్రాంక్లీ స్పీకింగ్ నేనైతే నా ఖుషిని వెతుక్కుంటున్నాను.
అలాగైతే ప్రేమించాలి కదరా ఈడియట్.
అరే ఏంటి గురూజీ, ఎంజాయ్మెంట్ కూడా ప్రేమించాలా ఏంటి?
చూడు, జోష్ మీద ఉన్నావు కాబట్టి ఏదేదో మాట్లాడుతున్నావు, నా మాట అర్థం చేసుకో. ఎలాగంటే బాడీలో హార్మోన్స్ ఆటలాడటం మొదలు పెడితే నీ బ్రెయిన్ సెల్స్ పనిచేయడం మానేస్తాయి. నీ సేఫ్టీ గురించి ఆలోచించుకోవయ్యా.
చాలా సేఫ్టీ వ్యవహారం గురూజీ.
మొదలైంది గురూజీ.
ఆవిడ హస్బెండ్ ఇంట్లోనే కాదు ఊళ్ళోనే లేడు.
అరే నేను ఆ సేఫ్టీ గురించి మాట్లాడటం లేదురా బేవకు, ఆ సేఫ్టీ గురించి మాట్లాడుతున్నాను. ఆ సేఫ్టీ.
ఓ
ఏంటి?
క్రాక్ జాక్ ఇవ్వండి ఒక ప్యాకెట్.
అలాగే. చెప్పండి మేడం, మీకేం కావాలి?
కాల్షియం టాబ్లెట్లు కావాలి.
ఇంకేం కావాలి?
ఒక ప్యాకెట్ కండోమ్స్ ఇవ్వండి.
కాండోమ్సా? చిన్న ప్యాకెటా పెద్ద ప్యాకెటా? విషయం ఏంటంటే పెద్దదైతే నెల వస్తుంది, అది కూడా డిపెండింగ్. అసలు మీ ఫ్రీక్వెన్సీ ఏంటి?
చిన్నది ఇవ్వండి.
కాల్షియం టాబ్లెట్ ఒక స్ట్రిప్ అయ్యి, సారు కోసం ఒక చిన్న ప్యాకెట్ కాండోమ్ అయ్యి. త్వరగా రా.
తెస్తున్నా సార్, ఇదిగోండి.
ఎంత?
మీది 50 రూపీస్ అయింది.
Hey Veer, Veer, hi.
Hi.
You okay Veer?
బాగానే ఉన్నాను. ఏ?
మెడికల్ షాప్ నుంచి వస్తుంటే చూశాను. నీ కొంట్లో బాగానే ఉందిగా?
బాగానే ఉంది, ఏం కాలేదు.
నువ్వు ఇంత ఫిట్ అండ్ హెల్తీ మ్యాన్వి, మెడికల్ షాప్ నుంచి వీర్
ఏం లేదు, ఈ బిస్కెట్స్ కావాల్సి వచ్చి.
బిస్కెట్?
బిస్కెట్స్?
మీరిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు.
అది నాంపల్లిలో ఎగ్జిబిషన్ పెట్టారు కదా, అక్కడే కలిసాం.
మేం పానీపూరి కూడా తిన్నాం. విషయాలేంటి వీర్, నువ్వు బుక్ షాప్కి కూడా రాలేదు?
ఈరోజు లంచ్ టైంలో you know Saturday అంటే రష్ చాలా ఉంటుంది కదా, అందుకోసం I could.
Excuse me, 1 minute.
పక్క ఫ్రెండ్ అయిపోయింది నీకు ఒక్క రోజులో. ఫేక్ స్నూటీ బీచ్.
నేను ఇనిషియేటివ్ తీసుకుందాం అనుకున్నాను. Make her feel welcome, feel warm. మంచి అమ్మాయి, she's beautiful, right?
Okay okay okay. మరి మీరిద్దరు ఏం మాట్లాడుకున్నారు?
దేని గురించి?
నా గురించి, ఇంకా దీని గురించి?
వీర్, అసలు నువ్వేమనుకుంటున్నావు? ఎగ్జిబిషన్లో కూడా మేము నీ గురించి మాట్లాడాలా? ప్లీజ్ యార్.
ఏముందా ప్యాకెట్లో?
చెప్పాను కదా బిస్కెట్లు.
బిస్కెట్ కోసం ఎవరైనా మెడికల్ షాప్కి వెళ్తారా?
ఏ ఎందుకు వెళ్ళకూడదు? అన్నీ చెప్పాలా నీకు?
కోపగించుకోకు Veer, she's just concern.
I'm sorry, okay? ఏమనుకోవద్దే.
Auto,
కూర్చో.
నువ్వు ముందు దిగాలి కదా వచ్చే సిగ్నల్ దగ్గర. చాలా ఎక్కువ చేస్తున్నా.
bye.
Thanks, bye bye.
Bye bye.
ఇప్పుడు మనం సరిగ్గా కూర్చోవచ్చు.
Oh shit, ఎంత పిచ్చి వెతుకో చూడు, బిస్కెట్ ప్యాకెట్స్ ని మర్చిపోయాడు.
ఏమైంది?
ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక నిమిషం ఆపు. ఏ పిల్లలు ఇలా రండి. బిస్కెట్సే కదా, it's okay. బిస్కెట్లున్నాయి, తినండి.
ముందే చెప్పానుగా పెద్ద ప్యాకెట్ తీసుకోమని. అరే కాండమ్స్ పెద్ద ప్యాకెట్ ఇవ్వు.
అలాగే సార్.
బై గాడ్, 2 గంటలు ఒకేసారి మోగాయి.
ఏంటి
టైం భలే మెయింటైన్ చేస్తారు.
ఇలాంటి అవకాశం ఎప్పుడో కానీ రాదుగా.
లోపలికి రండి. మీరు నేర్పిందే రిసార్ట్ అలా నేనే తయారు చేశాను, తీసుకోండి. ఓ చెప్పొచ్చుగా.
ఏంటి
ఏంటి ఏంటి తెలియనట్టుగా మాట్లాడుతున్నారు? చెప్పండి.
మీరే ఎందుకు చెప్పకూడదు? నా గురించి ఏమనుకుంటున్నారు? కమాన్, ఏం చెప్పాలనుకున్నా చెప్పేయండి. ఏదైనా అడగాలనుకుంటే అడిగేయండి.
బై గాడ్, నువ్వు కూడా బల్లులాగానే డ్రామా ఆడుతున్నావు. నా ఉద్దేశం, నువ్వు నాకు రెసిపీ చేయడం నేర్పావు కదా, అది నేనే చేశాను. ఎలా ఉందో తిని నీ అభిప్రాయం ఏంటో చెప్పాలి. అంటే దీని టేస్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుందా?